హలో గైస్, నేను మీ Mister Crazy Thinker. Welcome back to నాది కాదు మన అందరి ఛానల్. సో గైస్, ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఈ ఇటుక మీద అన్నమాట. సో ఇదొకటి ఉంది అండ్ ఇగో ఇదొక ఇటుక ఉంది. సో ఈ రెండు దాని మీద మన టాపిక్ అన్నమాట. ఎందుకంటే గైస్, చాలా మంది ఏం చేస్తారంటే ఇల్లు కడదామని ప్లానింగ్ ఉంటే, ఎవరైనా ఇల్లు కట్టు ఉంటే ఎవరైనా ఇల్లు కట్టుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడి నుంచి ఇటుక తెచ్చిర్రు, ఏ ఇటుక అయితే బెస్ట్ అని చెప్పేసి కనుక్కుంటారు అనమాట. సో వాళ్ళైతే మన వీడియో చూస్తే అంత కన్ఫ్యూజన్ క్లియర్ అయిపోతుంది. సో గైస్, దీని పేరు వచ్చేసి మన రెడ్ కలర్ ఇటుక అంటారు. అండ్ దీని పేరు వచ్చేసి బ్లాక్స్ అంటారు. దీనికి దీనికి బ్రిక్ అంటారు, దీనికి బ్లాక్స్ అంటారు, దీనికి bricks అంటారు. సో గైస్, ఈ బ్లాక్కి అండ్ ఈ బ్రిక్కి డిఫరెంట్ ఏందో మనం ఇప్పుడు ఒక్కో దాని గురించి తెలుసుకుందాం గైస్. ఫస్ట్ వచ్చేసి మన ఈ బ్రిక్ గురించి మాట్లాడదాం. ఇది వచ్చేసి మనకు కాస్ట్ పరంగా చూసుకుంటే ఇది వచ్చేసి మనకు నైన్ టు టెన్ రూపీస్ మధ్య దొరుకుతుంది. అది కూడా కరీంనగర్ ఇటుక అయితే బాగుంటుంది. అది బా అదైతే నైన్ టు టెన్ రూపీస్. ఇది లోకల్ క్వాలిటీ కాబట్టి మనకు ఫైవ్ టు సిక్స్ రూపీస్ కల్లా దొరుకుతుంది. అండ్ దీని సైజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. ఇట్లయితే పొడవులో వచ్చేసి నైన్ ఇంచెస్, వెడల్పులో వచ్చేసి దీనికి ఫోర్ ఇంచెస్ అనమాట. సో ఇది కట్టడానికి అయితే కొంచెం టైం పడుతుంది అండ్ కొంచెం లైట్గా వెయిట్ ఉంటుంది ఇది. అండ్ కట్టడానికి కొంచెం టైం పడుతుంది. దీనికి ఏంటంటే ఎక్కువ వాటర్ ఎక్కువ అవసరం, ఎందుకంటే గోడ కట్టిన తర్వాత వాటర్ ఎక్కువ అయితే తీసుకుంటుంది ఇది. సో దీని గురించి అయితే పక్కన పెట్టేద్దాం. అండ్ మెయిన్ ఎస్పెషల్లీ ఇప్పుడు మన టాపిక్ మాడేది మొత్తం ఇది బ్లాక్, ఈ బ్లాక్ మీద అనమాట. దీని పేరు కూడా వచ్చేసి ఇంకో పేరు ఏంటంటే సిఎల్సి అని కూడా అంటారు అనమాట. దీని పేరు వచ్చేసి ఇది కెమికల్తో తయారవుతుంది ఇది, అంటే దీంట్లో కెమికల్ కలుపుతారు అనమాట మేకింగ్ చేసినప్పుడు. సో గైస్, ఇప్పుడు ఇది కాస్ట్ పరంగా చూస్తే ఇప్పుడు ఇది ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఫోర్ ఇంచెస్ ఇది అనమాట. ఇది ఫోర్ ఇంచెస్ బ్లాక్ అనమాట. దీని ప్రైస్ వచ్చి forty two to forty three నడుస్తుంది ఇప్పుడు దీనికి. దీంట్లో సిక్స్ ఇంచెస్ ఉంటుంది, దీంట్లో ఇంకోటి నైన్ ఇంచెస్ కూడా ఉంటుంది దీంట్లో అయితే. సో గైస్, దీంతోనైతే మనకు ఇల్లు కొంచెం తొందరనే అయిపోతుంది. అండ్ దీనికి మెటీరియల్ కొంచెం తక్కువ దొరు తక్కువ అవుతుంది. దీనికి ఏంటంటే సిమెంట్ ఇసుక దీనికి యూజ్ చేయము. దీంతో పాటు ఒక కెమికల్ ఉంటుంది, ఆ కెమికల్ ద్వారా మనం దీనికి కట్టేయవచ్చు. దీనికి మాత్రం సిమెంట్ ఇసుక అయితే కావాలి దీనికి. దీనికైతే సిమెంట్ ఇసుక అవసరం లేదు, ఓన్లీ కెమికల్ ఉంటుంది. అంటే పౌడర్ ఉంటుంది ఒకటి, ఆ పౌడర్ని వాటర్లో వేసి కొంచెం మిక్స్ చేసేస్తే ఒక కెమికల్ తీరులో అయిపోతుంది, ఒక లిక్విడ్ తీరులో అయిపోతుంది. దాంతో మాత్రమే దీన్ని కడతారు. అండ్ కొంతమంది కూడా యూజ్ చేస్తారు, మాక్సిమం డస్ట్తోనైనా ఇసుకతోనైనా యూజ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఎస్పెషల్లీ ఇది ఎవరు వాడతారు, ఈ బ్రిక్ని ఎవరు వాడతారు, ఈ బ్రిక్ని వాడేటోళ్ళు ఎవరు అంటే బిల్డర్స్ అనమాట. అంటే ఒక five ten six seven floors కడతాడు వాళ్ళు వాడతారు. ఎందుకంటే డబ్బున కన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ ఇంకోటి దీనికి ఇసుక సిమెంట్ అవసరం లేదు కాబట్టి అవి రెండు తగ్గుతున్నట్టు ఉంటుంది. అండ్ డబ్బున అయిపోతుంది వర్క్ కూడా. అండ్ వాళ్ళు కూడా అక్కడ దబదబా చేపించుకొని అంటే బిల్డింగ్ కంప్లీట్ చేసేసి అమ్ముకొని, సో వాళ్ళకైతే బాగా బాగా పనికి వస్తుంది ఇది. అండ్ మన నార్మల్గా ఓనర్స్ అంటే మనమే ఉండడానికి ఇల్లు కట్టుకుంటామంటే ఇగో ఈ బ్రిక్ అయితే కట్టుకుంటారు వాళ్ళు చాలా మంది. ఎందుకంటే ఇది బ్రిక్ కొంచెం తక్కువ ఉంటుంది కాస్ట్ అండ్ మనకి దొరికి ఎక్కడైనా దొరుకుతుంది. ఇది రేర్ దొరుకుతుంది, ఎందుకంటే దీనికి ఆర్డర్ పెట్టాలా ఇది. అండ్ దీని ప్రైస్ కూడా చెప్పేసాం కాబట్టి నేనైతే ఇది స్టేట్లో వచ్చేసి మనకైతే ఇట్లా వచ్చేసి మనకు టూ ఫీట్ దాకా ఉంటుంది. ఇట్లయితే టూ ఫీట్ ఇట్లా ఉంటుంది. ఇట్లా వచ్చేసి మనకు నైన్ ఇంచెస్ ఇట్లా ఉంటుంది. అండ్ ఇట్లా వచ్చేసి మనకు ఫోర్ ఇంచెస్ ఇట్లా ఉంటుంది గైస్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే గైస్, దీంట్లో ఇది చాలా లైట్ వెయిట్. ఇది ఇగో చూడండి ఒకసారి, జస్ట్ టూ ఇంచ్, ఇగో చాలా లైట్ వెయిట్ ఇది, చాలా అంటే చాలా లైట్ వెయిట్. అండ్ ఇంకోటి ఇది వాటర్లో వేస్తే మాత్రం తేలుతుంది, పైన తేలుతుంది. అది మన రామసేతు కట్టినట్టుగా బ్రిడ్జ్, మన ఎక్కడ మనం రామేశ్వరంలో రామసేతు ఎట్లా కట్టిరు, రాళ్ళ మీద బ్రిడ్జ్ చేసాడు, రాళ్ళతో బ్రిడ్జ్ చేసాడు. అట్లా దీంతో కూడా ఒక బ్రిడ్జ్ చేసుకోవచ్చు మనం ఈజీగా. ఇది చాలా లైట్ వెయిట్. మీకు వాటర్లో కూడా వేసి చూపిస్తాను మీకు తర్వాత, వాటర్లో కూడా తేలుతుంది ఇది. అండ్ ఇది ఏంటంటే వాటర్లో ఎక్కువసేపు పెట్టిరనుకో ఇది డ్రై అంటే కరిగిపోతుంది మొత్తం, ఇట్లా మట్టి మట్టి రాలిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో మెయిన్ టాపిక్ ఏంటంటే దీంట్లో గైస్ ఫైనల్గా ఏ బ్రిక్తో కడితే మనకు స్ట్రాంగ్ ఉంటుంది అండ్ ఏ బ్రిక్ యూజ్ చేస్తే మనకు లైఫ్ లాంగ్ మంచిగా ఉంటుంది. నా పరంగా అయితే అంటే నేను టెస్ట్ చేసిన పరంగా అయితే ఈ బ్రిక్ అయితే లైఫ్ లాంగ్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది, ఇసుక సిమెంట్ వస్తాయి దీనికైతే కావాల్సిందే కాబట్టి ఇది చాలా లైఫ్ టైం అయితే ఇది చాలా బాగుంటుంది. రెడ్ కలర్ బ్రిక్ అయితే చాలా బాగుంటుంది లైఫ్ టైంకి అయితే. అండ్ దీంతో కట్టినా చాలా మంచిగా ఉంటుంది, దీంతో ప్లాస్టింగ్ చేసినా చాలా మంచిగా అవుతుంది. కానీ ఇది లైట్ వెయిటే, కాకపోతే ఏంటంటే దీనికి ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఏమైతుందంటే క్రాక్స్ వస్తుంది. ఒక టూ మంత్స్కి వన్ మంత్స్కి టూ టూ లేకపోతే త్రీ మంత్స్ కల్లా ఇది క్రాక్స్ రావడం జరుగుతుంది. ఇది అదొకటి ప్రాబ్లం ఉంది దీంట్లో. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షం పడేటప్పుడు నిమ్ము మాత్రం ఈ ఇటుకలతో కడితే మాత్రం నిమ్ము మాత్రం పక్క వస్తుంది ఇంట్లోకి. ఇట్లా సైడ్కి నిమ్ము ఇట్లా వస్తుంటే కదా మన ఇంట్లోకి, ఇంట్లోకైతే వస్తుంటాయి కదా సైడ్కి. సో ఆ విధంగా అయితే ఈ bricks కడితే మాత్రం నిమ్ము అయితే డెఫినెట్గా వస్తుంది. ఈ ఈ దీంతో కడితే మాత్రం, దీంతో కడితే మాత్రం నిమ్ము ఏమి రాదు. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్ ఉంటుంది. సో గైస్ ఇదన్నమాట మన ఈ దీనిది దీనిది. అండ్ ఇప్పుడు ఇది చూడండి ఒకసారి, నేను వాటర్లో వేస్తాను. దీనికి వాటర్లో వేసినాక ఇది మొత్తం ఎట్లా తేలుతుందో ఒకసారి దీన్ని కూడా చూపిస్తా. అండ్ నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది మాత్రం ఈ రెడ్ కలర్ బ్రిక్ అనమాట. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద బిల్డింగ్లో యూజ్ చేస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అంటే ఇది యూజ్ చేస్తారు. ఎందుకంటే వర్క్ తొందరగా కావాలంటే మాత్రం ఇది యూజ్ చేస్తారు వాళ్ళు. మీకు కూడా ఎవరికైనా తొందరగా నాకు వర్క్ అయిపోవాలా, one month one and half మంత్లో త్రీ మంత్స్లో అయిపోవాలి నాకు వర్క్ అంటే ఇగో ఇది యూజ్ చేయొచ్చు. కాకపోతే లైఫ్ అంత మంచిగా ఉండదు, దీంట్లో క్రాక్స్ వస్తుంటుంది, ప్రాబ్లమ్స్ అవుతుంది. ఇదైతే చాలా బెస్ట్ ఇది. కాకపోతే ఇంకోటి ఏంటంటే మన బిల్డింగ్ మీద వెయిట్ తక్కువ ఉండాలంటే, మన స్లాబ్ మీద వెయిట్ తక్కువ ఉండాలంటే మాత్రం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లైట్ వెయిట్ కాబట్టి వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకోటి ఇది అంటే తక్కువ bricks అనేది మనకు సారీ తక్కువ ఇటుకలు అనేది మనకు పడతాయి అనమాట, దాంతో అయిపోతుంది. ఇదైతే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి దీంట్లో ఏంటంటే కరీంనగర్ ఇటుక అనేది మనకు వెయిట్ చాలా వెయిట్ కూడా అది సేమ్ వెయిట్ తక్కువ ఉన్న వెయిట్ దీంట్లో కూడా తక్కువ ఉన్న వెయిట్ ఇటుకలు కూడా ఉన్నాయి మనకు, అవి కూడా తీసుకోవచ్చు. సో గైస్ ఫైనల్ అయితే దీన్ని టెస్ట్ చేసి మనం అయితే వాటర్లో వేసి పైన ఎట్లా తేలుతుందో చూపిస్తాను నేను అయితే ఒకసారి.